Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ బెల్లం పరమాన్నం. స్వామివారికైనా అమ్మవారికైనా నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఏ పూజకైనా చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకునే రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సూపర్ అండ్ టేస్టీ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా బెల్లం పరమాన్నం చేసుకోవడానికి ప్రెషర్ కుక్కర్లోకి ఒక కప్పు రైస్ని తీసుకోండి. ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటామో అన్ని ఇంగ్రీడియంట్స్ అదే కప్పుతో కొలుచుకోవాలి. రెండుసార్లు వాటర్ వేసి బాగా వాష్ చేసి రైస్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పావు కప్పు పెసరపప్పుని తీసుకొని పెసరపప్పుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా పప్పు దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసిన పప్పుని రైస్లోకి యాడ్ చేసేసుకోండి. పెసరపప్పుతో పాటు పావు కప్పు పచ్చెనగ పప్పును కూడా యాడ్ చేసుకోండి. పచ్చెనగ పప్పు వేస్తే మనకు బెల్లం పొంగల్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి రైస్ పప్పు కలిపి వన్ అండ్ హాఫ్ కప్ అయిందండి. వన్ అండ్ హాఫ్ కప్కి నేను త్రీ కప్స్ పాలు అనేది యాడ్ చేస్తున్నాను. ఈ మూడు కప్పుల పాలతో పాటు ఒక కప్పు వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తం ఫోర్ కప్స్ యాడ్ చేసామనండి. ఈ ఫోర్ కప్స్ యాడ్ చేస్తే మనకి రైస్ అనేది బాగా కుక్ అవుతుంది. ఈ పాలలోకి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యిని యాడ్ చేసినట్లయితే మనకు పొంగల్ ఉడికేటప్పుడు పైకి పొంగకుండా బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకుందాం. రైస్ ఉడికేంత వరకు బెల్లం కరిగించుకుందామండి. ఒక ప్యాన్ తీసుకొని రెండు కప్పుల బెల్లాన్ని యాడ్ చేసుకుందాం. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం బెల్లం వేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ కప్కి అయితే టూ కప్స్ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లంలోకి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి పెట్టుకుందాము. బెల్లం అనేది మీడియం ఫ్లేమ్లో నిదానంగా కరిగించుకోండి. బెల్లం అనేది బాగా కరిగి మనకు పొంగు రావడం స్టార్ట్ అవ్వాలండి. బెల్లం ఒకసారి ఇలా పొంగు రావడం స్టార్ట్ అయితే ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోండి. ఐదు నిమిషాలు ఉడికి మనకు బెల్లం కొంచెం బాగా చిక్కబడిందంటే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బెల్లంలో ఏమైనా డస్ట్ ఉన్నట్లయితే వడకట్టేసుకోండి. రైస్ ఒకసారి చూసేద్దాము. మనకు త్రీ విజిల్స్ వచ్చిందండి. చూడండి, రైస్ అనేది మనకు మెత్తగా బాగా కుక్ అయిపోయింది. ఒకసారి గరిటెతో నిదానంగా మ్యాష్ చేస్తున్నట్టుగా చేసుకోండి. ఇలా చేస్తే పొంగల్ స్మూత్గా వస్తుంది. మనకి రైస్ అనేది రెడీ అయిపోయింది కదా. మనం ముందుగా రెడీ చేసుకున్న బెల్లం పాకం ఉంది కదా, స్టవ్ ఆన్ చేసుకొని పాకం స్టవ్ మీద పెట్టేసి మనం రెడీ చేసుకున్న ఈ అన్నాన్ని పాకంలోకి యాడ్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఫస్ట్లో కొంచెం ఇలా జారుగా కనిపిస్తుంది, కానీ ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ చేసుకున్నట్లయితే రైస్ అనేది మనకు గట్టి పడిపోతుంది. చూడండి, ఐదు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత పొంగల్ కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. దీంట్లోకి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ కోసం చిన్న కడాయి పెట్టుకొని ఒక పావు కప్పు నెయ్యిని యాడ్ చేసుకోండి. మనకు పొంగల్లో నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. వీలైనంత ఎక్కువగా నెయ్యి వేసుకోవడానికి చూడండి. ఈ నెయ్యిలోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ముందుగా రెడీ చేసుకున్న పొంగల్లోకి యాడ్ చేసుకుందాం. ఈ టైంలో మీరు కావాలంటే కొంచెం యాలకుల పొడి అలాగే కొంచెం పచ్చకర్పూరంని యాడ్ చేసుకోవచ్చండి. దేవుడికి నైవేద్యంగా పెట్టేటప్పుడు పచ్చకర్పూరం వేస్తే చాలా మంచిది. నేనైతే యాలకులు పచ్చకర్పూరం యాడ్ చేయలేదు, మీరు కావాలంటే అవి రెండు యాడ్ చేసుకోండి. చూడండి, పర్ఫెక్ట్గా మనకు బెల్లం పొంగల్ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి నెయ్యిలో బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉంది కదా. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం it's my flavour ఛానల్ని సెర్చ్ చేసి ఒకసారి చూడండి.